రాష్ట్రంలో చదువుకున్నటువంటి యువతి యువకుల కోసం ఈ ప్రభుత్వం అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకుంటూ ఉంది. ఇప్పటికే పది లక్షల కోట్ల వరకు ఎంఓయూలు చేశాం. రాష్ట్రంలో పెట్టుబడులు వస్తూ ఉన్నాయి. దానివల్ల ఈ రాష్ట్రంలో చదువుకున్నటువంటి పిల్లలు ఇక్కడే ఉద్యోగాలు పొందే అవకాశం ఉంది. అట్లాగే గూగుల్ డేటా సెంటరు ఈరోజు లక్ష కోట్ల పైన పెట్టుబడితో వచ్చే గూగుల్ డేటా సెంటర్ వల్ల అనేక మందికి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఇదే కాకుండా చదువుకొని స్కిల్ డెవలప్ స్కిల్స్ తక్కువ ఉన్న వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ ద్వారా స్కిల్ డెవలప్మెంట్ చేస్తాము. అనేకమైనటువంటి కోర్సులు, కంప్యూటర్ కోర్సులు స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా యువతకి నేర్పిస్తూ ఉన్నాం. ఏదైతే జావా కానీ, ఏడబ్ల్యూఎస్ కానీ, అలాగే డెవాప్స్ కానీ అనేకమైనటువంటి IT కోర్సులు, ఈ IT కోర్సులు చేయటం వల్ల వాళ్ళకి బ్రహ్మాండమైనటువంటి ఉద్యోగాలు IT కంపెనీలు వచ్చే పరిస్థితి. అలాగే చదువు పూర్తి చేసి కోర్సులు పూర్తి చేసిన వాళ్ళకి job mela, skill development Andhra Pradesh government ద్వారా జాబ్ మేళాలు పెట్టి దాదాపు నలభై యాభై కంపెనీల్ని వాటిని ఇక్కడ పిలిచి స్పాట్లోనే అడ్మిషన్ ఇచ్చేటట్టుగా, మరి ముఖ్యంగా ఫస్ట్ జాబు ఓ ముప్పై వేలు ముప్పై ఐదు వేలు అలా వాళ్ళ క్వాలిఫికేషన్ బట్టి, వాళ్ళకు ఉన్నటువంటి ఎడ్యుకేషన్ బట్టి ఇచ్చేటట్టుగా చేస్తూ ఉన్నాం. రేపు ఏడో తారీఖు నాడు విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలోని SRR కాలేజీలో పెద్ద ఎత్తున యువతి యువకులు, మన పిల్లలు, చదువుకున్నటువంటి మన పిల్లల కోసం జాబ్ మేళా నిర్వహిస్తూ ఉన్నాం. ఈ జాబ్ మేళా అందరూ కూడా సద్వినియోగం చేసుకోమని కోరుతాం. ఎందుకంటే మీరు ఆన్లైన్లో సెర్చ్ చేసి మీ రెజ్యూమ్లు పెట్టుకొని వాటి కోసం హెచ్ఆర్లు చుట్టూతా, వాటి కోసం రిప్లై మెయిల్ కోసం వెయిట్ చేసే కన్నా ఇవాళ మీ దగ్గరికే, మన దగ్గరికే పెద్ద పెద్ద కంపెనీలు తీసుకొస్తూ ఉన్నాం. ఆ కంపెనీలు మీ కెపాసిటీని, మీ క్వాలిఫికేషన్ని, మీ దగ్గర ఉన్నటువంటి సత్తాన్ని బట్టి మీకు స్పాట్లో అడ్మిషన్స్ ఇస్తూ ఉన్నారు. ఇవాళ ఇది రాష్ట్ర వ్యాప్తంగా చేస్తూ ఉన్నాం.
రెండు మూడు రకాలుగా యువత భవిష్యత్తు కోసం చేస్తూ ఉన్నాం. ప్రభుత్వ ఉద్యోగాలు మొన్న డిఎస్సి నిర్వహించాం, పదిహేడు వేల మందికి ఉద్యోగాలు ఇచ్చాం. ఇవాళ బ్రహ్మాండంగా వాళ్ళకి జాయిన్ అయ్యారు. ఎన్ని అడ్డంకులు ఇబ్బందులు వచ్చినా డిఎస్సిలో వాళ్ళకి అధిగమించి ఉద్యోగాలు ఇచ్చాం. అట్లాగే ప్రభుత్వ పరంగా కాకుండా ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్లు తీసుకొస్తున్నాం. ఆ ప్రైవేట్ కంపెనీలన్నీ ఇక్కడ కనుక ఇన్వెస్ట్మెంట్స్ పెట్టి కంపెనీలు ఓపెన్ చేస్తే మన రాష్ట్రంలోని పిల్లలకే మన పిల్లలకే ఉద్యోగాలు వస్తాయి. ఇదే కాకుండా ఇతర రాష్ట్రాల్లో ఉద్యోగాలు, ఇంకా పెద్ద పెద్ద కంపెనీల ఉద్యోగాలు, మల్టీనేషనల్ కంపెనీ, IT కంపెనీల ఉద్యోగాల కోసం జాబ్ మేళాలు పెట్టి ఆ కంపెనీ హెచ్ఆర్ని, ఆ కంపెనీ హెడ్ని పిలిచి ఇక్కడ జాబ్ మేళా పెడతా ఉన్నాం. అన్ని రకాలుగా యువత గురించి ఈ ప్రభుత్వం నిరంతరం ఆలోచిస్తూ ఉంది. నిరంతరం కూడా యువతకి ఏ విధంగా మేలు చేయాలి, అన్ని వర్గాలకి, యువతకి, మహిళకి, రైతన్నలకి, కార్మికులకి, చిరు వ్యాపారులకి, ఏ సెక్టార్కి ఆ సెక్టార్ అన్ని రకాలుగా బాధ్యతలు తీసుకుంటా ఉన్నాం. చాలా సంతోషంగా ఉంది. రేపు ఏడో తారీఖు జాబ్ మేళా మా పిల్లలందరూ కూడా ఉపయోగించుకుని సద్వినియోగం చేసుకోమని అన్ని రకాలుగా వాళ్ళకి అండగా ఉంటాం. వాళ్ళకి ఉద్యోగాలు వచ్చే వరకు కూడా మేము మా ప్రయత్నం మేము చేస్తామని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోమని మరొకసారి మా యువతను కోరుతాం.